పొరంగెదవు నేను రంబునా నీ దినము రంబునా.
ఒరే నరపశులారా,
ఏ రాక్షసమా, ఇదే బాణం వేసే కాసుకో నువ్వు.
నరుండవై కావరంబున సత్వరుంగవు నీ వరంబునా, నరుండవై కావరంబున సత్వరంబుడై భీకరంబునా, నరుండవై కావరంబున సత్వరుంగవు కావరంబునా, వరుండవై కావరంబున సత్తురుండవై కావరంబునా, అరమగరీ తరువాతను మనుజన్ పరంగ వరుసరు తరంగ తెలియుమే, నిరంగు బాణము తిరంగు దులుమురా, నరంగు బాణము తిరంగు దులుమురా. ఒరే నరపశులారా,
ఏ రాక్షసమా,
నీ బాణము చే నేను దృంచదను చూడు.
ఏ రాక్షసమా,
కరతముల కగ్రజుండవు కరతముల
ధర జమునకు గదుండము రంబు
పురంపు కగ్రజుండవు పురంపు చేరుండవు.
రాజమునకు గరుండవు నా పురంబు చేరిన దురండవు.
అసీమసుల కనికరంపున అసీమసుల కనికరంపున నీ దశ శిరంబులు శ్రీమతుల కనికరంపున నీ దశ శిరంబులు దురంపును.
శ్రీమతుల కనికరంబున నీ దిశ శిరంబు శ్రీమతుల కనికరంబున నీ దిశ శిరంబులు దురంబునా.
అశీతముల కసి తీరగను
సీతమ్ముతో కసి తీరగను,
అశీతముల కసి తీరగను
సీతమ్ముతో కసి తీరగను.
దిశ ఉండక వసూద గుంజద
దిశాజరుగ కనువ సూద గుంజరా,
ఉండక వసూద గుంజద.
దిశాజరుగ కనువ సూద గుంజరా.
ఆహా, నేను శిరములు పడవేసినా
ఆహా, ఈయన శిరములు పడవేసిన వీడు మన్నించక ఉన్నాడు కదా.
వీడు మరణించకున్నాడు. ఏ నరపశులారా,
ఒరే నరపశులారా,
రథముల కగ్రజుండవు నా పురంపు చేరియుండవు.
నా రథముల కట్లదుండవు నా పురంపు చేరియున రుంగవు, నా రథముల కట్లుదుండవు నా పురంపు చేరియున రుంగవు, నర కల్ప గురి పురంబు చేరియు, నర కల్ప గురి పుర వరుదుడవు, మొరాలిడిన నీ తరిని నివ్వరా, నీ వరాలని నీ తరిని నివ్వరా.
పశులారా,
ఒరే నరపశువా,
ఏ రాక్షసరామా,
నేనెంత ప్రేమినా నేను తరుణి మాత్రం
నీవు ఎంత ప్రేరినా నీ తరుణిని మాత్రం నేను నీకు ఇవ్వనురా.
ఏ రాక్షసరామా, ఈయన శిరమును నేలపై పడవేసిన గాని వీడు మరణించక ఉన్నాడు కదా.
ఈ హృదయం అందు అమృత బాణము కలదు.
నేను హృదయాన్ని అమృత అమృత బాండం కలదు, దాన్ని నశింపజేసిన వీడు మరణించును కదా.
దాన్ని నశింపజేసిన సో వీడు మరణించు. నిత్య సూరుత నియతి చే నెగడుదేని
నిత్య సుందతన ఎగడిదేని
నియతి చే కల్మషవిహీన చరితనై గానుదేని
కమద చరిత గతిని గానదేని
దశరథుని పుత్రుడనల్పు దనరుదేని
దశరథుని పుత్రుడ నేను దానుదేని
మడయగావుత వీడు బ్రహ్మాస్త్రమునకు
బడయుగా నీడు బ్రహ్మత్వముతే
బ్రహ్మాస్త్రమునకు
బ్రహ్మాత్మమునకు
ధరణియగుడు గంగవరాపురమునందు నిలిచినాడా.
ధరణి పురమునందు నిలచినాడా
బ్రహ్మాస్త్రముచే మరణం పొందించదాను.
మరణం పొందించుతాను
బ్రహ్మాస్త్రముచే మరణం పొందించదాను.
మరణం పొందించదాను
ధరణియందు గంగవరాపురమునందు నిలసినాడు.
ఎరా నరపశులారా,
పురమునందు వెలసినాడా పురమునందు వెలసినాడా.
పురమునందు నిలసినాడు.
అందులో కొట్టాల్సి పోతుంది ఎన్ఎస్ టూ హండ్రెడ్ పెడితే. ఓకే సరే, ఇంకేం నాకు కూడా తెలియదు.
అశోకవనంలో సీతాదేవి ఉన్నది, ఆమెను స్వీకరించాలి నువ్వు.
మేకని చేసినాక పట్టాభిషేకం ఎప్పుడు ఇవ్వాలనేనా? ఇప్పుడేనా?
అశోకవనం పోదాం పదము.
ఇటీ ఒకసారి కెమెరా.
దురిత విదూరా శుభ చరితుడవే శ్రీరామ, దురిత విదూరా శుభ
జంగలన్న జరుగు, ఆడికి వెనక జరుగు. అరే.
శుభ చరితుడవే శ్రీరామ, దురిత విదూరా శుభ. మత్తుడైన రావణుడు పత్తుతరమిచ్చ నీకు. మత్తుడైన రావణుడు పత్తుతరమిచ్చ నీకు. పత్తుతరమిచ్చ చిక్కల రూపానికి వందనములు శ్రీరామ, చిక్కల రూపానికి వందనములు శ్రీరామ, నీకు వందనములు శ్రీరామ, చిక్కల రూపానికి.
రాఘవ రామచంద్ర,
రాఘవ రామచంద్ర,
నా పతితో నన్ను కూడా సంహరించు,
నా పతితో నన్ను కూడా సంహరించుము, లేదా
లేదా అతి పతి దైవము లేకుండా పతి దైవము లేకుండా వరమును నొసగు, లేదా నా కోరికలు నెరవేర్చు.
పతి దైవం లేకుండా వరం నొసంగుము, లేదా నా కోరిక నెరవేర్చుము.
ఏ మండోదరి, నీవు చిరకాలము ముత్తైదుగా ఉండు ఉండుగాక.
నీవు చిరకాలం ముత్తైదు. రాఘవ రామచంద్ర, రావణుని వధించి రావణుని వధించి మండోదరిని ముత్తైదుగా ఉండు అన్నాడు.
రాఘవ రామచంద్ర, రాముని వధించి రావణుని వధించి మండోదరిని ముత్తైదుగా ఉండమన్నావు.
ఎలా ఉండగలదు స్వామి?
ఎలా ఉండగలవు స్వామి?
సుగ్రీవా, ఈ మాటకు నేను తట్టుకోలేకపోయాను కదా.
తట్టుకోలేకపోయాను. ఆంజనేయ,
అంజనేయ,
పరమ బలవంత హనుమంత భాగ్యవంత,
పరమ బలవంత భాగ్యవంత బలవంత
పరమ పరమ బలవంత హనుమంత
పరమ బలవంత హనుమంత భాగ్యవంత అరవది సంవత్సరాలకు ఒకసారి గిరి తెచ్చు ఈ
అరవది గిరియు తెచ్చి తరగ తరగ రావణు కట్నమందు
తరగ రావణుని కాట్నమందు
పారవేయుము హనుమంత
పారవేయుము హనుమంత భాగ్యవంత.
భాగ్యవంత. ఆంజనేయ, అరవై సంవత్సరాలు ఒక పర్వతము తెచ్చి ఈ రావణుని కట్నమందు పారవేయు.
ఆంజనేయ, అరవై సంవత్సరాలకు ఒకసారి ఒక పర్వతం తెచ్చి రావణుని కాట్లమునందే వేయము కదా.
భగవాన్ రామేశ్వరుడు అలాగే
రాఘవ రామచంద్ర అలాగనే వేసిపోవడం.
దా.
నీవు ఎందుకని ధరించినావే ఎరుకాల వేషంబు నీవు.
ఆ మైకులు కూడా కొట్టేసింది.
అలనాడు
అలనాడు సంచీతావతారమున నన్ను
చూడగొట్టిండు.
ఆ అవతారమున నన్ను
ఈ పాదములు
రామ నీ పాదములు నమ్మినాను.
ప్రాణేశ్వర,
ప్రాణేశ్వర,
నీ మనోనాయకునకు నన్ను చేపట్టు.
చేపట్టుము.
సతీసీతో
సహి సీత
జగత కంటకుడకు రావణ్ణి వధించి
జగతి కంటకుడైన రావణి వధించి లోక కళ్యాణం గావించింది కానీ
లోక కళ్యాణము గావించింది కానీ మరో నిన్ను స్వీకరించడం కాదు.
మరణాన్ని స్వీకరించడం కాదు.
కదా ప్రాణేశ్వర, నీ మనోనాయకునకు నన్ను ఇట్లా ఆడుట వ్యర్థము.
కదా ప్రాణేశ్వర, నీ మనోనాయకి నగరు నన్ను ఇట్లా ఆడుతా నీకు ధర్మం బాగున్నా.
సీత, నీవు పవిత్రులవుతువే కానీ
సీత, నువ్వు పవిత్రాలుగా అవుతువే కానీ దానికి నేనేం చేయదును కదా.
దానికి నేనేం చేయదు. నువ్వు చేపట్టినచో ఈ లోకమున నేవను.
నువ్వు చేపట్టినచో నీ లోకంలో నన్ను ఏమనను.
నీవు పవిత్రులలో అయితే
నువ్వు పవిత్రాలుగా అవుతే
నీ శరీరము అగ్నిహోత్రులకు అర్పించు.
నీ శరీరం అగ్నిగోత్రానికి అర్పించుము.
పతివ్రతరాలు అయితే మళ్ళీ వస్తువు
పతివ్రతరాయితే మళ్ళా వస్తువు లేకున్నా అనలే దహించిపోదు.
వేదాల దహించిపోదు. లక్ష్మణ సూచిత వెందులకు
లక్ష్మణ
లక్ష్మణ సూచన సూచనవ ఎందులకు అగ్నిగుణము సిద్ధపరచుము.
అగ్నిగుండం సిద్ధపడు. తల్లి అలాగే అలాగే కావించదు.
తల్లి అలాగే గావించదను. ఎప్పుడు నీ మదిలో రాముడు
తప్పునదని ఒప్పుకోవ ఎప్పుడు మదిలోన రాముడు.
నీదని చెప్పుకోవే ఎప్పుడు నీ మదిలో రాముడు.
జరిగే శంకరన్న
వాకు ఎరువాకు సీత, ఎరువా పని లేదు నీకు పూజ. ఎరువాకు సీత, ఎరువా నీకు పూజ. ఎరువాకు ఎరువాకు సీత, ఎరువా పని లేదు.
విన్నావా?
ఎరువాకు ఎరువాకు సీత. పరమ పవనుడైన రఘుపతి తలజను నీవంట రావణ.
జరిగే శంకరన్న.
శిరములు ఖండించి వెసిన ముని ప్రముఖము ఉండెదవు. ఎరువాకు ఎరువాకు సీత, ఎరువా పని లేదు నీకు పూజ.
ఎరువాకు ఎరువాకు సీత
సత్యమెప్పటికీ జడిపోదు.
మాతా సత్యము ఎడబోదు సీత.
తప్పునదని ఒప్పుకోగ ఎప్పుడు మదిలోన రాముడు.
మూడు కార్లు కంప్లీట్ కొట్టిందిరా.
తప్పులేదని ఒప్పుకోవ ఎప్పుడు శ్రీరాము మదిలో.
నిప్పు గుండము చేసి తొలిన ఎప్పటి వల ఉండెదవు. ఎరువా
ఎరువాకు ఎరువాకు సీత
ఎరువా పని లేదు నీకు పూజ.
ఎరువాకు ఎరువాకు సీత.
ఎరువా పని లేదు నీకు పూజ. ఎరువాకు ఎరువాకు సీత, ఎరువా.
ఎరువా పని లేదు నీకు పూజాట. ఎరువాకు ఎరువాకు సీత.
పరమ పావన చరితనై బరగితేని ధనుజమోమును చూడగా ధనరుదేని భావ్య గుణనామ శ్రీరామ వదజేతు. నేను రేయిబాబులు రామచంద్రుని పాదములు నమ్ముకుని ఉంటునేని, రామచంద్రుని పాదములు నమ్ముకొని ఉంటునేని ఈ అగ్నిహోత్రుడు మరలా మరలా ఈ అగ్నిహోత్రుడు మరలా శ్రీరాములకు నన్ను అప్పగించును కదా. ధైర్యత రామచంద్ర మహారాజుకు, పాదసుత హనుమానికి రావే పల్లవ పాని రా రమ్ము నాకు.
రావేనా పల్లవి రాణి నీవు,
రావే పల్లవ పాని రా రమ్ము నాకు,
రావేనా పల్లవ పాని వేనాకు,
రా రమ్ము నాకు మోదమును కూర్చున్నట్టు ఓ ముద్దురాల,
మోదమును గోల్చినట్టి ముద్దురాల,
నేటితో తీరే కష్టం ఇంకేమి కొరత,
నేటితో తీరని కష్టం ఇంకి ఎంత కొలుత,
రమ్ము నా వాంకమును చేరా
రమ్ము నా వంకములు తేరా
రమణి వేగా.
రమణి వేగా.
శ్రీ రజా రామచంద్ర మహారాజ్ కి.
రావే పల్లవ పాని ఇటు రావే రా ఇటు రావే రాజీవ నయని రావే పల్లవ పాని. సురలు నరులు గొలువ అయోధ్యకు పోదామె సఖియా, సురలు ఆ సురలు అనరులు గొలువ అయోధ్యకు పోదామె సఖియా, సురలు అనరులు గొలువ అయోధ్యకు పోదామె అయోధ్యకు పోదామె సఖియా, సురలు అనరులు గొలువ అయోధ్యకు.
కేబుల్.
ఆ రావే పల్లవ పాని ఇటు రావే రాజీవ నయని, రావే పల్లవ పాని ఇటు రావే, నా కష్టములి నాటికి తీరను, అయి నా కష్టములి నాటికి తీరను, నలినాక్షుని కృపచేత ఆ శ్రీ గౌరీ దయచేత, నలినాక్షుని కృప ఆ నా కష్టము ఈనాటికి తీరను నలినాక్షుని కృపచేత శ్రీ గౌరీ దయచేత, శ్రీ గౌరీ దయచేత, నలినాక్షుని కృపచేత శ్రీ గౌరీ దయచేత. రామచంద్ర మహారాజుకు, పవనసుత హనుమానికి, బోలో విఘ్నేశ్ మహారాజుకు.
దగ్గర దగ్గర జర కొంచెం నువ్వు. ఇటు చూడు, ఇటు చూడు.
అంగద మహారాజు.
కింది
ఇప్పుడు ఒకటి ఖరాబ్ చేసింది ఆల్రెడీ. ఈ పెద్ద మనిషి ఖరాబ్ చేసింది. ఇంతసేపు నడిచింది, ఖరాబ్ అయింది, ఎట్లా నడిచింది? ఐదు రోజుల నుంచి ఇంతసేపు నాకు ఎట్లా నడిచింది? ఇది కాదు వైర్ మౌత్, దాన్ని మొత్తం మొత్తం ఊడబీకింది.
హలో హలో సైడ్ కోండి.
ఈ పేరు కాలు టాబ్లెట్స్.
ఓకే.
సుగ్రీవా, ఇక నుంచి ఈ కిష్కింధాపురంను అంగదుడు రాజుగా, నీవు యువరాజుగా ఈ కిష్కింధాపురమును సత్యరాజ్యం పరిపాలించుము.
లక్ష్మణ, ఇక నుంచి నీవన్నట్లుగానే ఈ కిష్కింధాపురమును కాపాడదును, రాజ్యం పరిపాలించదను.
రామచంద్ర మహారాజుకి, విఘ్నేశ్ మహారాజుకి.
చేసి తీరిపోతాను. పదకొండు వచ్చింది అనుకో, నాలుగు.
ఏటు.
ఏయ్ వెనకకు ప్రేమలు వస్తుందా అనే?
ఇక్కడ అక్క.
ఈ అనపర్తోళ్ళు అందరు ఫోటోగ్రాఫర్లే, సెల్లులు మొత్తం లేపి కొడతాను.
లేచిపోమ్మని
అదే ఎనిమిదింటికి రాగా తీసుకొస్తా.
నేను ఎందుకు నేను అడిగే అక్కడికి పోయి సీత తెచ్చుకోను.
ఓకే.
చెమ్మలు వెలిగించుకొని నూట పదహారు రూపాయల కట్నం పెట్టుకొని వస్తారు.
నాలుగు పొద్దుకంగా ఎనిమిదింటికి మొదలు పెడితే తెల్లారంటే
Happy birthday.